దీర్ఘాయుష్మాన్ భవ. ఓం సాయిరామ్. నేను సాయిరామ్ గురువు గారిని మాట్లాడుతున్నాను నాయన, షిరిడీ నుంచి. లక్షలాది మంది భక్తులకు ఉచితంగా జాతకము చెప్పి ఉచితంగానే పూజలో పెట్టించాలని సాయిబాబా దీక్షతో చేస్తున్నాను. ఎన్నో కష్టాల్లో ఉన్న వాళ్ళకి పిల్లలు లేక, పెళ్లి కాక, ఉద్యోగాలు లేక, రుణబాధలు పెరిగిపోయి ఆర్థిక, ఆరోగ్య, వ్యాపార, రాజకీయ, విదేశీయాన కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సేవతో చేస్తున్నాను. ఇది కేవలం ఒక లోక కళ్యాణ స్వార్థపు సేవ తప్ప మరోది ఏమీ లేదు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరికి మేలు చేయండి. మానవ సేవే మాధవ సేవ. బాబా అనుగ్రహం కలుగుతుంది, లోక కళ్యాణము జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మానవ సేవతో ఈ నెంబరు సాయిబాబా ప్రసాదం అనుకొని పంచిపెట్టండి. ఏ కష్టం వచ్చినా ఎనీ టైం ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబరు ప్రతి ఒక్కరికి పంచిపెట్టండి. దీర్ఘాయుష్మాన్ భవ. లోక కళ్యాణ ప్రాప్తిరస్తు, ఇష్టకార్య అభివృద్ధి ప్రాప్తిరస్తు. జై సాయిరామ్, జై సాయిరామ్.